ఏపీని డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం మార్చిందనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా విశాఖ పోర్ట్లో పట్టుబడిన వేల కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశంపై తీవ్రమైన రాజకీయ దుమారం చెలరేగుతున్నటువంటి పరిస్థితి. దీనిపై మనతో మాట్లాడేందుకు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి లొడగల కృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మనం విశాఖపట్నం అంటే వాళ్ళ దాకా ఒక ఇండస్ట్రియల్ క్యాపిటల్గా చూసాం, ఆర్థిక రాజధానిగా చూసినటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుతం చూస్తే గత కొద్ది కాలంగా గంజాయికి రాజధానిగా మారిన విశాఖ నగరం ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ పట్టుబడడంతో డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనేటువంటి ప్రచారానికి నోచుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది చాలా తీవ్రంగా విచారించాల్సినటువంటి పరిస్థితి విశాఖ వాసులు. మీరు దీని మీద ఏం చెప్తారు సార్?
ఇక్కడ ఇది ప్రచారం కాదు, వాస్తవ రూపంలో దాల్చింది. ఈరోజు ఇంటర్పోల్ కంప్లైంట్తో సిబిఐ వాళ్ళు వచ్చి దర్యాప్తు చేస్తే సుమారుగా లక్ష కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల కేజీలు, సింపుల్ చిన్న గ్రాము నాలుగు వేల రూపాయలంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైనది. ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విషయం బయటపడింది. అదే కానీ లేదుంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అతను ఎంతవరకు స్మగ్గిల్ చేశాడు. ఈరోజు మేము ప్రత్యేకంగా ఆయన కోసమే మాట్లాడాలి. ఈరోజు ఈ దేశంలో ఒక ఒక కార్నర్ చూపించాడు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, మాకు ప్రజలు కంప్లీట్ మ్యాండేట్ ఇచ్చారని. ఏం మ్యాండేట్ ఇచ్చారు? ఉత్తరాంధ్ర అంటే చాలా ప్రశాంతమైన ప్రశాంతమైన జీవితాన్ని గడుపుకొని మధ్య పేద తరగతి కుటుంబాలు నివసించే ప్రాంతంలో ఎవరూ ప్రశ్నించలేని హక్కుతో ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాకం ఈ దేశం మొత్తం ఆశ్చర్యపోయేలా చేసింది. ఒక ఆంధ్ర రాష్ట్రం అంటే ఒక త్రీ క్యాపిటల్స్ అని చెప్పి మాయా మబ్బు చేసి త్రీ క్యాపిటల్స్ కాదండి, ఇక్కడ విశాఖపట్నాన్ని ఏదో కార్యనిర్వాహక కార్యదర్శి అని చెప్పడం అవాస్తవం, మోసం. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా గమనించండి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఏ రకంగా కొనసాగుతుంది, ఏ రకంగా డ్రగ్ మాఫియాని ప్రోత్సహిస్తున్నాడు. ఈరోజు లక్షల విలువ కోట్ల రూపాయల డ్రగ్స్ అన్నీ కూడా విశాఖపట్నంలో పట్టుబడ్డాయంటే మాకు చాలా చిన్నతనంగా ఉంది. ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నాం. విశాఖపట్నం మొత్తం కూడా భయభ్రాంతులకు గురవుతుంది. ఉత్తరాంధ్ర మొత్తం కూడా నివ్వురెత్తిపోతుంది. అమ్మ ఇంత ఘోరమా అని. ఏదో భూ కబ్జాలు, ల్యాండ్స్, అలాగే కొండలు కబ్జాలైనా అనుకున్నాం తప్ప ఏదో గంజాయి చిన్నపిల్లలు పది గ్రాములు ఇరవై గ్రాములు అమ్ముకుంటున్నారు, ఇది అదే పెద్ద నేరంగా పరిగణిస్తున్నప్పుడు ఈరోజు ఇక్కడ లక్షల విలువైన గంజాయి స్మగ్లింగ్ అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సోదాలు సిబిఐ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. రేపొద్దున ఈ దేశం ప్రపంచం మొత్తం కూడా కన్నెత్తి చూస్తున్నారు. ఆహా, ఈరోజు రేపు మాఫియా చేసుకోవాలనుకుంటే విశాఖపట్నం వెళ్ళాలి. ఆ ఋషికొండ ప్యాలెస్ దేనికి కట్టాడు? ఇటువంటి వాటిని ఉపయోగించుకోవడానికే.
ఇదే కాదండి, విశాఖపట్నాన్ని రక్షించవలసిన బాధ్యత, ఈ ఉత్తరాంధ్రని రక్షించే బాధ్యత ప్రజలే తీసుకోవాలి. మీ కండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. డెఫినెట్గా మన అందరం కలిసి పోరాటం చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మా భవిష్యత్తు మనకి అంధకారం. ఇక్కడ కనీసం సామాన్య మానవుడు నివసించలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏ ఏ స్టేట్ నుంచి వచ్చావు, ఇతర దేశాలకు వెళ్తే ఏ స్టేట్ నుంచి వచ్చావు, ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ? విశాఖపట్నం. ఓ drug mafia. ఒకప్పుడు మనం బ్రెజిల్ని అనుకున్నాం, ఎంత డ్రగ్ మాఫియా అనేది. ఈరోజు విశాఖపట్నం అయిపోయింది హెడ్ క్వార్టరు. ఎంటైర్ వరల్డ్కి మాఫియా డాన్ అయిపోతున్నాడు ఇక్కడ. కాబట్టి దీన్ని మీరు ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వాలే కాదు, ఈ సెంట్రల్ ఏజెన్సీలే కాదు, ప్రజలు కూడా ఒక స్టెప్ ముందుకేసి తక్షణమే ఈయన్ని మనం ఏదో ఒకటి చేయకపోతే మాత్రం మనం ఇక్కడ బతకలేమని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అంటే ఈ ప్రధానంగా డ్రగ్ రాకెట్ అనేది వెలుగులోకి రాగానే వైసీపీకి సంబంధించిన అఫీషియల్ సోషల్ మీడియా పేజెస్లో కూడా వీరందరూ ఏదైతే ప్రస్తుతం సంధ్య ఆక్వాగా చెప్తున్నటువంటి సంస్థ ఉందో వాళ్ళు టీడీపీకి సంబంధికులు అనే చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం వారందరూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులతో ఉన్నటువంటి ఫోటోలు కానీ వారికి సత్సంబంధాలు ఉన్నాయనే విషయాలను కూడా చాలామంది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. మీరు టీడీపీ నుంచి దీని మీద ఏం వివరణిస్తారు?
పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది కంప్లీట్గా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు. ఈరోజు మీరు వెబ్సైట్లో చూడండి, వాళ్ళ కంపెనీ స్టేటస్ చూడండి, అని ఇన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే వ్యాపారాలు చేయగల కెపాసిటీ ఉందా? ఆ కంపెనీ ఇన్కార్పొరేషన్ ఆ రకంగా అయ్యిందా? అవలేదే. ఇది కంప్లీట్గా వైట్ అంటే బ్లాక్ అంటారు, బ్లాక్ అంటే వైట్ అంటారు. ఈరోజు ప్రజల్ని నమ్మిపుచ్చే పరిస్థితిలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం మీద ఏ రకంగా నమ్మకం కోల్పోయింది. ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ రకమైన అబద్ధాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అంతగా అంటే పేదవారైనా మధ్యతరగతి కుటుంబీకులైనా ఉత్తరాంధ్ర ప్రజలు అంత అమాయకంగా ఉండరండి. ఏదో ఒక అవకాశం కదా ఇచ్చారు, కానీ ఈ ఒక్క అవకాశాన్ని వాడు ఈ రకంగా ఉపయోగించుకుంటాడని ఈరోజు తేట తెల్లమైంది. ఎటువంటి పరిస్థితులు కూడా ఉత్తరాంధ్ర ప్రజలు కనువిప్పుకి నిదర్శనం ఇది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డిని పాతాళ లోకంలో తొక్కేసి ఈ బంగాళాఖాతంలో కలిపే పరిస్థితి వస్తుంది.
అంటే అధికార పార్టీ అనే దాని ప్రమేయం లేకుండా ఇంత పెద్ద ఎత్తున డ్రగ్ రాకెట్ అనేది ఏపీలో జరగడానికి అవకాశం ఉందంటారా? అంటే ప్రస్తుతం ఇది పట్టుబడింది, ఇది పట్టుబడకుండా ఇది ఎంతకాలం నుంచి కొనసాగుతుంది అనేటువంటి చర్చ కూడా ప్రజల్లో జరుగుతుంది. దాని మీద మీ అంచనా ఏంటంటారు?
గతంలో విజయవాడకు సంబంధించి విజయవాడ ఒక ఫేక్ అడ్రస్తో ఇలాగే డ్రగ్స్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వచ్చింది. దాని సంగతి ఏమైందో ఎవరికి తెలియదు. అలాగే పట్టుబడితే కానీ తెలియట్లేదు ఏది కూడా. పట్టుబడకుండా నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎంత ఘోరాతి ఘోరంగా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయిందని కూడా మనం ఒక అంచనా వేయాలి ప్రజలందరూ కూడా. ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు వీడు పెద్ద డ్రగ్గిస్టు, డ్రగ్ మాఫియా, గంజాయి మాఫియా. ఈరోజు ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా అరాచకాలు కానీ, మర్డర్లు కానీ, రేపులు కానీ, అవినీతి కానీ పేరుకుపోయిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం. ఈరోజు ఒక్క అవకాశం అని చెప్పి ఆయనకు ఒక్క అవకాశం తెచ్చుకున్నాడు. ఇది కంప్లీట్గా వన్ ఛాన్స్ సీఎం ఎవడనంటే జగన్మోహన్ రెడ్డి. ఈయన పారదోలే వరకు కూడా తెలుగుదేశం పార్టీ, ఈ ఉత్తరాంధ్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా సన్నద్ధం అవుతున్నారు. అలాగే ఇప్పుడు తిరిగి బురద జల్లే కార్యక్రమాన్ని ఈ ఏ ఏదైనా ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, విజయసాయిరెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరూ ఎవరండి? పెద్ద మాఫియా బ్యాచ్. ఈ మాఫియా బ్యాచ్ పరిస్థితి ఏంటి? ఏదైనా ఒకటి జరిగితే కాదనడం, కళ్ళ ముందే జరుగుతున్న హత్యల్నే ఏమీ లేదండి. ఏమైనా ఒక సీజెడ్ ప్రాపర్టీ పోయిందంటే ఎలకలు తినేసాయి అంటున్నారు. ఇది ఎంత ఎలకలు మందులు తాగేస్తాయా?
అంటే ఈ ఈ డ్రగ్స్కి సంబంధించి ఏదైతే వాళ్ళు సిబిఐ ప్రొసీడింగ్స్ జరిగే టైంలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొద్దిమంది అఫీషియల్స్ కారణంగా వాళ్ళ ప్రొసీజర్ డిలే అయిందని వారు చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
మాకైతే పర్టికులర్గా మేము సంపూర్ణంగా సిబిఐ మీద విశ్వాసం ఉంది. సిబిఐ ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంటర్పోల్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో డెఫినెట్గా ఇక్కడ ప్రొసీజర్ లేట్ అవ్వచ్చేమో, కానీ తప్పనిసరిగా ఈ యొక్క డ్రగ్ మాఫియా వెనకాతలు ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చే విధంగా ప్రజలని ప్రజలు ఈరోజు చూస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద మాఫియాను కూడా కంప్లీట్గా కనుము కనుమరుగే చేసే పరిస్థితిలో సిబిఐ ఉండదనేది మా యొక్క భావం.
విశాఖపట్నంలో చూస్తే ముఖ్యంగా విశాఖనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆర్థిక కార్యకలాపాలు ప్రస్తుత వైసీపీ ప్రభుత్వంలో తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అయితే పరిశ్రమలు తీసుకొచ్చి పెట్టుబడులను ఆకట్టాల్సి ఆకట్టుకోవాల్సిన మన మంత్రి గుడివాడ అమర్నాథ్ కోడిగుడ్డు సామెత చెప్పారు, గుడ్డు పెట్టాం గుడ్డు పిల్లవ్వాలన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల ముందు ఆ గుడ్డు పిల్ల రూపంలో ఈ విధంగా డ్రగ్స్ రూపంలో బయటకు వచ్చింది అనుకోవాలా?
ఎస్ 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 ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడే కదా గుడ్డు పెట్టింది, పొదగాలి కదా, టైం ఉంటుంది కదా, పొదగడానికని మీరు ఎందుకు గాబరా పడిపోతున్నాడు? మేము గాబరా పడలేదు, నువ్వే చూపించావు. నీ గుడ్డు ఇంత పెద్ద లక్షల కోట్ల విలువైన డ్రగ్ మాఫియాని కూడా ఈరోజు ప్రజలకు నువ్వే చెప్పావు. ఈరోజు నీ గుడ్డు పొదిగేసింది, పిల్ల వస్తుంది, ఆ పిల్ల ఈరోజు డ్రగ్స్ మాఫియా లక్ష కోట్ల విలువైన విశాఖపట్నానికి తరలించి ఇక్కడి నుంచి సుదీర్ఘమైన ప్రాంతాలకు తరలించి నువ్వు వ్యాపారం చేసుకోవడానికి, యువతను నాశనం చేయడానికి, యువతను తప్పుదో పట్టించడానికే నీ ఆలోచన జగన్మోహన్ రెడ్డి.